మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా ఈ పునరుత్థాన దినమందు శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుత్థాన దినములో అనేకులు ప్రభు సన్నిధిలో పాలు పొందుతూ ఉన్నారు. దైవిక వర్తమానములను వింటూ ఉన్నాం. ఆధ్యాత్మికముగా బలపరచబడాలని మన ప్రయాసములన్నీ కూడా కనబడుతూ ఉన్నాయి. మనందరి జీవితాలలో నూరంతలుగా ఫలించాలనేదే దేవుని ప్రజలలో ఉన్న ఆలోచన అయి ఉన్నది. ప్రతి కుటుంబాలు దీవించబడాలని, ప్రతి వ్యక్తిగత జీవితములో కూడా ఆశీర్వదింపబడాలని ప్రభు సన్నిధిలో పాలు పొందుతున్న ప్రతి ఒక్కరిలో కూడా ఇటువంటి వాంఛ, కోరిక, దాహముతో ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నాం. ప్రభు సన్నిధిలో పాలు పొందుతున్న మన హృదయాలలో దేవుడు మనతో మాట్లాడుచున్న మాటలేమిటో వాటిని శ్రద్ధగా మనము ఆలకించాలి. ఎవరైతే శ్రద్ధగా తన్ను వెదుకువారుగా ఉంటున్నారో ఆయనను కనుగొనగలరని బైబుల్ గ్రంథం మనకు బోధిస్తూ ఉన్నది. నేడు మన జీవితాలలో శ్రద్ధగా ప్రభువును వెదకగలుగుతూ ఉన్నామా? ఆసక్తిగా ప్రభు సన్నిధిలో పాలు పొందుతూ ఉన్నామా? ప్రభు సన్నిధిలోనికి వచ్చినప్పుడల్లా కూడా మన హృదయములనేవి దేవుని ఎదుట కుమ్మరించబడుతూ ఉన్నప్పుడు ఆయన మన దాహములను తీర్చువాడై ఉన్నాడు. మరి పునరుద్ధాన దినమందు అనేకులు ప్రభు సన్నిధిలో పాలు పొందుతూ ఉన్నారు. మంచిది. దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. దేవునిని మహిమపరచడానికి దూర ప్రాంతములలో నుండి ప్రభు సన్నిధిలో పాలు పొందుతూ ఉన్నాం. అయితే ఒకటి మనము గమనించవలసిన విషయం ఏమిటంటే, పరిశుద్ధ లేఖనములలో దేవుని ఆత్మ ప్రేరేపణ చేత రాయబడిన మాటలలో వాటిని మనము శ్రద్ధగా గమనించి మన జీవితములో ప్రభువుకు ఇష్టము లేని కార్యములు ఏవైతే ఉన్నవో వాటిని విడిచిపెట్టి ప్రభువును వెంబడించాలనేదే దేవుని ముఖ్య ఉద్దేశమై ఉన్నది. ఆయనను మనం వెంబడించాలి. ఆయన మార్గములలో మనం నడవాలి. ఆయన కట్టడలను, ఆయన ఆజ్ఞలను గైకొనే వారముగా ఉండాలి. కనుక నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పునరుద్ధాన దినమందు లోకములో జరుగుతున్న సకల పరిశుద్ధుల ఆరాధనలన్నీ కూడా దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక.
పరిశుద్ధ లేఖనములలో నుండి మన ధ్యానార్థము కొరకు అపోస్తులుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనములను గమనించినప్పుడు, మనుష్యులు ఒక్కసారే మృతి పొందవలెనని నియమింపబడెను, ఆ తరువాత తీర్పు జరుగును. అలాగుననే క్రీస్తు కూడా అనేకుల పాపములను భరించుటకు ఒక్కసారే అర్పింపబడి తన కొరకు కనిపెట్టుకుని యుండు వారి రక్షణ నిమిత్తము పాపము లేకుండా రెండవసారి ప్రత్యక్షమగును. చదువుకున్న ఈ వాక్య భాగములలో మరణమును గురించినటువంటి ప్రస్తావన ఇక్కడ తెలియచేయబడుతూ ఉన్నది. మనుష్యులు ఒక్కసారి మృతి పొందుతారు, తరువాత ఏం జరుగుతుందో మనకు బాహాటముగా తెలియచేయబడి ఉన్నది. మనుష్యులు ఒక్కసారి మృతి పొందుతున్నారు కనుక తరువాత ఇక జీవితములో వారికి అనుగ్రహించబడుతున్న ఆ సమయం అనేది మరణమునకు ముందే తన తన జీవిత విధానములనేవి మార్చబడాలనేది దేవుని ఉద్దేశమై ఉన్నది. ఎందుకంటే దేవుని వాక్యములలో మనము గమనించినట్లయితే, పాతాళములో ఉన్నవారు నీకు స్తుతులు చెల్లించరు, సమాధిలోనికి దిగిపోయిన వారు నిన్ను మహిమపరచరు, నిన్ను స్తుతించరు అని వాక్యము మనకు బోధించుచూ ఉన్నది. ఒకసారి మనము మరణమైన తరువాత మన జీవితములో, అంటే మరణమునకు ముందే మన ప్రవర్తనలు, మన క్రియలు, మన నడవడికలు ఇవన్నీ కూడా మార్చబడాలనేదే దేవుని ఉద్దేశమై ఉన్నది. మనం మరణమైన తర్వాత మనం ఇంకా ఏమి చేయలేని స్థితిలో ఉంటాము కనుక మరణమునకు ముందే మన జీవిత విధానములు మార్చబడాలి. దేవుడు మనకిచ్చే ఒక తరుణము ఇది. అయితే మనుష్యుడు తన ఆలోచన విధానములు ఎలా మారిపోతూ ఉన్నాయో ఈ కడవరి దినములలో మనము గమనించగలుగుతూ ఉన్నాం. భయంకరమైనటువంటి పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. మనుష్యుని యొక్క ఆలోచనలు, కోరికలు, తన వాంఛలన్నీ కూడా సాతానుకు సంబంధించినటువంటి క్రియలుగానే కనబడుతూ ఉన్నాయి. ఆ ప్రియ దేవుని బిడలారా, మనుష్యుని యొక్క ఆలోచన విధానములను గురించి పరిశుద్ధ లేఖనములలో చాలా స్పష్టముగా మనకు తెలియజేయబడుతూ ఉన్నాయి. అందునిమిత్తముగానే దేవుని బిడలగా ఉన్న వారి జీవితాలలో మనము ఎప్పుడైతే ప్రభువును అంగీకరించి సొంత రక్షకునిగా మనము ఆయనను స్వీకరించామో ఆ దినం మొదలుకొని మన మరణ పర్యంతం వరకు కూడా ప్రభువుకు నమ్మకస్తులంగా మనం బ్రతుకుతూ ఉండాలి. మనుష్యులు ఒక్కసారి మృతి పొందుతారు, తరువాత న్యాయ తీర్పు అనేది ఒకటి ఉన్నది, అది మనం మరచిపోకూడదు. ఇదే విషయములో ప్రసంగి తన పుస్తకములో రాస్తూ ఉన్నప్పుడు ప్రసంగి గ్రంథములో పదకొండవ అధ్యాయము చివరి వచనములలో మనం గమనించగలము. యవనుడా, నీ యవన కాలమందు సంతోషముగా ఉండునిమ్ము, నీ దృష్టి ఇష్టము చొప్పున నీవు నడుముము నడువుము. అయినను వీటన్నిటిని గురించి న్యాయ తీర్పు అనేది ఒకటి ఉన్నది, దానిని మనం మరచిపోకూడదు. దుర్దినములు రాకమునుపే మన సృష్టికర్తను జ్ఞాపకం చేసుకోవాలని ప్రసంగి పన్నెండవ అధ్యాయములో మొదటి వచనములలో మనం గమనిస్తూ ఉన్నాం. మనుషుని జీవితములో తన ప్రవర్తనలో ఒక మార్పు కలగాలి, మారు మనసు పొందేవాడుగా ఉండాలి. మనస్సులో ఒక మార్పు కలగాలని దేవుడు ఎంతగానో వారి పట్ల ఉద్దేశము కలిగి ఉన్నాడు. అయితే మనుష్యుడు తన జీవిత విధానములలో తాను ఒక ఉన్నతమైన ఒక వ్యక్తి అని చెప్పి చూపించుకుంటూ ఉంటాడు. తనకు కలిగినదంతటిలో కూడా తాను గర్వించదగిన వాడుగా మారుతూ ఉన్నాడు. కనుకనే బైబిల్ గ్రంథం అనేది ఇలాగా వారిని గురించి బోధించుచూ ఉన్నది. యోబు గ్రంథము నాలుగవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో చెప్పబడిన మాటలు ఏమిటంటే, జిగటమంటి ఇండ్లలో నివసించు వారి యందు, మంటిలో పుట్టిన వారి యందు, చిమ్మట చితికిపోవునట్లు చితికిపోవు వారి యందు మరి ఎన్ని కనుగొనును అని వాక్యము సెలవిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని బిడలారా, మానవుడు జిగట మంటి ఇండ్లలో నివసించేటువంటి వాడై ఉన్నాడు. జిగటి మన్ను ఏ విధముగా ఉంటున్నదో అలాగే మనుషుని మనుష్యుడు కూడా అలాంటి వాడని బైబిల్ గ్రంథం అనేది బోధిస్తూ ఉన్నది. ఎందుకంటే మట్టిలో పుట్టిన వారందరూ దేవుడు వారి జీవితాలలో ఎన్నో విధములైనటువంటి కార్యములు గమనిస్తూ ఉంటాడు. కనుకనే యోబు ఇక్కడ చెప్పుచున్న మాటలు ఏమిటంటే, మట్టిలో పుట్టినటువంటి వారు, స్త్రీకి పుట్టిన నరుడు ఎలాగా శుద్ధుడు కాగలడని ఇదే యోబు ప్రశ్నిస్తూ ఉన్నాడు. ఒక స్త్రీకి పుట్టినటువంటి ఒక నరుడు ఎలాగ శుద్ధుడు కాగలడు? ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరము కూడా ఒక దినమందు చనిపోయేటువంటి వారమే. కనుక నా ప్రియ దేవుని బిడలారా, మనము చనిపోక మునుపే మన జీవితములో సమస్తమును చక్కదిద్దుకునే వారముగా ఉండాలి. మన ప్రవర్తనలో మార్పు కలగాలి, మన క్రియలలో మార్పు కలగాలి, మన నడవడికలలో మార్పు కలగాలి. మనలో ప్రతి సత్క్రియలు జరిగించు వారముగా ఉండాలే కానీ కీడైన మార్గములలో నడిచే వారముగా ఉండకూడదు. ఒకవేళ ఈ భూమి మీద మనము దేవుడు మనకిచ్చిన సమయాన్ని వృధా చేసుకుంటూ దేవుడు తన్ను గురించి బయలుపరిచినటువంటి ప్రతి విధములైనటువంటి కార్యములు మనకు తెలియచేయబడుతున్నప్పటికీ ఆకాశము తన మహిమను వివరిస్తూ ఉన్నది. ప్రకృతి యావత్తు కూడా దేవుని సృష్టిని, ఆయన కార్యములను బయలుపరుస్తూ ఉన్నది. కనుక ప్రకృతిలో ఉన్నటువంటి ప్రతిదీ కూడా దేవుని మహిమను వివరిస్తూ ఉన్నట్లుగానే మరి ఆకాశ విశాలం అనేది దేవుని యొక్క మహిమను వివరిస్తూ ఉన్నది కదా. మరి దేవుడు సర్వోన్నతమైన వాడు, సర్వశక్తిమంతుడు, సర్వవ్యాప్తి కలిగిన దేవుని కార్యములను ఆయన మనకు బయలుపరుచుచూ ఉన్నాడు. ప్రకృతి యావత్తు కూడా దేవుని హస్తక్రియలనేవి మనకు బయలుపరుచుచూ ఉన్నది. అయితే వీటన్నిటిని విడిచిపెట్టి ప్రభువు మన ఆయనను గురించి మనకు బయలుపరిచిన ప్రతిదానిని కూడా మనము విశ్వసించలేని ఒక దౌర్భాగ్యులంగా మనం ఉన్నట్లయితే, దేవుడు మనకిచ్చినటువంటి సమయాన్ని వృధా చేసుకుంటూ దినములను కాలములను గడుపుచూ ఉన్నట్లయితే, ఒక దినమందు మరణం మన జీవితంలో సంభవించినప్పుడు దొరకదు మరలా మనకు మరొక తరుణం అనేది గమనించాలి. నా ప్రియ స్నేహితుడా, స్నేహితురాల, ఈ మాటలు వింటున్నటువంటి మీ జీవితాలలో ఒక తీర్మానం అనేది కలిగి ఉండాలి. దేవుడు ఎందుకు నిన్ను ఈ భూమి మీదకు పంపించాడో ఆ ఉద్దేశం అనేది కనుగొనాలి. తల్లి గర్భమందు రూపించక మునిపే దేవుడు మనలను ఏర్పరచుకుని ఉన్నాడని ఆయన సెలవిచ్చిన రీతిగానే ఈ భూమి మీదకు మనలను పంపించిన ఉద్దేశం అనేది మనము కనుగొనినప్పుడే దేవుని కొరకు వైరాగ్యముగా మనము బ్రతకగలము, ఆసక్తిగా ఆయనను సేవించగలము.
పూర్ణ హృదయముతో ప్రభువును వెతకగలిగిన వారముగా ఉంటున్నాం. అయితే ఇట్లాంటి మనుషుని జీవితాలలో తాను ఇంకను ఏ విధముగా తలంచుచూ ఉన్నాడన్నట్లయితే, కీర్తనాకారుడు ఒక మాట చెప్పుచూ ఉన్నాడు. నూట మూడవ కీర్తన పద్నాలుగు పదిహేను పదహారు వచనములలో మనము గమనించినప్పుడు, నూట మూడవ కీర్తన పద్నాలుగు పదిహేను పదహారు వచనములలో, మనము నిర్మింపబడిన రీతి ఆయనకు తెలిసే ఉన్నది, మనము మంటివారమని ఆయన జ్ఞాపకము చేసుకొనుచున్నాడు. నరుని ఆయువు గడ్డివలేనున్నది, అడవి పువ్వు పూయునట్లు వాడు పూయును, దాని మీద గాలి వీచగా అది లేకపోవును, ఆ మీదట దాని చోటు దాని నెరుగదు. నా ప్రియ దేవుని బిడలారా, ఈ మాటలు మన జీవితాలలో ఒక మార్పు కలుగు చేయాలి. ఈ భూమి మీద మనుషుడు ఏ వ్యక్తి కూడా శాశ్వతముగా బ్రతికేవాడు కాదు. తాను నిరంతరముగా ఈ భూమి మీద జీవించాలని ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఒక దినమందు తాను ఈ భూమిని విడిచిపెట్టువాడ విడిచిపెట్టువాడై ఉన్నాడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, రాబోవుచున్న న్యాయ తీర్పు నుండి మనము తప్పించుకోవడానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనందరి పాపముల నిమిత్తము కల్వరిలో ఆయన ఒక్కసారి బలిగా అర్పించబడ్డాడు. ఆయన మరలా తిరిగి రెండవసారి ప్రత్యక్షమగబోతూ ఉన్నాడు గనక ఆ ప్రత్యక్షం అవుతున్నటువంటి దేవునిని మనం ఎదుర్కోవడానికి పాపము లేని జీవితాలు చేయాలని, పరిశుద్ధముగా బ్రతకాలని వాక్యము మనకు బోధిస్తూ ఉన్నది. ఈ భూమి మీద ప్రతి మానవుని జీవితములలో మరణమునకు ముందే తాము దేవుని సన్నిధిలో తమ పాపములను ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు కనికరమును పొందువారమై ఉన్నాము. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో కూడా సమయము ఉండగానే మరణము మన జీవితములో ఏ రూపములోనైనా రావచ్చు, కానీ దానికి ముందుగానే ప్రభు సన్నిధిలో మన ప్రవర్తన, మన క్రియలు, మన నడవడికలు, మన జీవిత విధానములు అన్నిటిలో కూడా మార్పు కలగాలని ఈ వర్తమానం అనేది మీకు బోధించుచూ ఉన్నాను.
మరణము తర్వాత దొరకదు మరొక తరుణం. కనుక ఇదే మంచి అనుకూలమైన సమయం, ఇదే రక్షణ దినం. ఈ దినమును మీరు విడిచిపెట్టకుండా ప్రభు సన్నిధిలో పశ్చాత్తాపపడి మన పాపములను మనం ఒప్పుకొని యేసు ప్రభు వారి రక్తము చేత మనం కడగబడినప్పుడు మన జీవితంలో ఒక మార్పు కలుగుతుంది. కనుక నేడే మనకు రక్షణ దినము గనుక మన జీవితములో దేవునికి ఇష్టమైన వ్యక్తులంగా మనం బ్రతకాలి. ఇంతవరకు మన కొరకు మనం బ్రతుకుతూ వచ్చాం. ఇక ముందైనా కొద్ది జీవితం అనేది దేవుని కొరకు మనము బ్రతికినట్లయితే నిత్యములో మన ప్రభువుతో పాటు మనము ఉండే దేవుని ప్రజలమై ఉన్నాము. ఆయనను సేవించువారు ఆయన దాసులు, ఆయన ముఖ దర్శనము చేసేవారుగా ఉంటున్నారు. ఒకవేళ ఈ రాత్రి నీ ప్రాణమును పోగొట్టుకున్నట్లయితే, నీ యొద్ద నుండి ఆ ప్రాణము తీసివేయబడినట్లయితే నీ నిత్యము ఎక్కడ గడపగలవో అది ఒకటి ఆలోచించు. నా ప్రియ స్నేహితుడా, స్నేహితురాల, ఈ మాటలు వింటున్న నీ బ్రతుకులో ఒక గొప్ప మార్పు కలగాలి. దేవుడు నీకు ఇచ్చిన ఈ కొద్దిపాటి జీవితాన్ని దేవుని కొరకు ఖర్చు చేయగలుగుతూ ఉన్నావా? ఏ విధము చేతనైనను నేను ప్రభువు చెంత చేరాలనే ఆలోచన మనకు కలిగి ఉండాలి. మనుష్యులు ఒక్కసారి మృతి పొందుతారు, తరువాత తీర్పు జరుగును. ఆ తీర్పు భయంకరమైనదిగా కనబడబోవచ్చు ఉన్నది. ఆ తీర్పు నుండి తప్పించుకోవడానికే ప్రభువు మనలను తన రక్తము చేత కొన్నాడు. తన స్వరక్తమునిచ్చి సంఘముగా ఆయన సంపాదించుకున్నాడు. ఈ రాత్రి వేళ నీ ప్రాణము నీలో నుండి తీసివేయబడినట్లయితే నీ నిత్య జీవితం అనేది ఎక్కడ గడపగలవో అది ఒకటి ఆలోచించి ఇప్పుడే ప్రభు సన్నిధిలో మోకరించి ప్రార్థన చేయి. ప్రభువా, నా పాపములను, నా అతిక్రమములను, నా దోషములను తుడిచివేయము, నన్ను పరిశుద్ధినిగా మార్చుమని చెప్పి ఎప్పుడైతే మనము చెప్పగలుగుతున్నామో అప్పుడే మన జీవితములలో ఒక గొప్ప మార్పు అనేది ఆయన కలుగు చేయగలడు. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఈ మాటలు వింటున్న మీ జీవితాలలో దేవుని సన్నిధిలో మీ ప్రాణము, ఆత్మ, శరీరాన్ని అప్పగించండి. ప్రభువే దానిని పరిశుద్ధపరచువాడై ఉన్నాడు. మనమందరము కూడా కన్నులు మూసి ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నామయ్యా. ఇంతవరకును ప్రభువా, చెప్పబడిన ఈ వర్తమానముల మూలముగా ప్రతి ఒక్కరి జీవితాలలో సమయం ఉండగానే మీ సన్నిధిలో మమ్మలను మేము సరిచేసుకునే కృపను మాకు దయచేయండి. మనుష్యులు ఒక్కసారి మృతి పొందుతారు, తరువాత న్యాయ తీర్పు అనేది ఒకటి ఉన్నదని చెప్పి వాక్యము ద్వారాగా మీరు మాతో కూడా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఒకవేళ ఇంకనూ ఎవరైతే రక్షణ పొందని వారుగా ఉంటున్నారో, నూతనముగా ఈ వర్తమానం ఎవరైతే వింటున్నారో వారి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలని మీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నాము. మరణము తరువాత దొరకదు మరొక తరుణము గనుక ఇప్పుడే నేడే రక్షణ దినముగా ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించి తాము మరణము కాక మునుపే తండ్రి మిమ్మలను సొంత రక్షకుడిగా అంగీకరించే కృపను ప్రతి ఒక్కరికి మీరు దయచేయండి. స్తుతి ఘనత మహిమ మీరే పొందుకొని ఈ వారమంతటిలో కూడా ప్రభువ వారి యొక్క ప్రయాణములలోను వారు చేయుచున్న ఉద్యోగ స్థలములలోను మీ హస్తము చాపి ప్రభువ వారిని కాపాడండి. ఆపదల అపాయములన్నీ కూడా మీరు తొలగించండి. సమస్త ఘనత మహిమ మీరే పొందుకొని ప్రతి కుటుంబములో సమాధానమును మీరు కలుగు చేయమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. కనుక నా ప్రియ దేవుని బిడలారా, ఆత్మీయ వర్తమానములను వినండి, ఆధ్యాత్మికముగా మీరు బలపరచబడండి. ప్రభు రాకడ సమీపముగా ఉన్నది గనుక రాకడలో మనమందరము కూడా కనబడులాగన పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రభు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Praise the Lord.